రైట్, ఏపీలో ఎన్నికల వేడి చాలా పెద్ద మొత్తంలోనే కనిపిస్తూ ఉంది. మరి తెలంగాణలో బీఆర్ఎస్ పరాజయంతో గుణపాఠం నేర్చుకునే ప్రయత్నంలో భాగంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా సీట్ ఇవ్వొద్దని ఫిక్స్ అయింది అయ్యారు సీఎం జగన్మోహన్ రెడ్డి. అలాగే తొలి విడతగా పదకొండు మందిని అయితే మార్చేశారు. మరికొందరు సీట్లు మార్చేందుకు కూడా కసరత్తు అయితే జరుగుతోంది. అయితే అసమ్మతి స్వరాలు మొదలు కావడంతో ఆపరేషన్ ఆకర్ష్ కు తెరదీసింది టీడీపీ. స్వయంగా చంద్రబాబు దీనిపై స్పందించారు. టీడీపీ గేలానికి మరి ఎంతమంది చిక్కుతారో ఏమో, సీఎం జగన్ మాత్రం వరాల బిల్లుకు గేట్లయితే ఎత్తేశారు. ఎన్నికల స్కెడ్యూల్ ముందే వస్తుందని కేబినెట్ మీటింగ్ లో చెప్పారు ముఖ్యమంత్రి. దాంతో జనవరిలో ఆసరా, చేయూత పథకాల అమలు, అలాగే జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడతకు కూడా మంత్రివర్గం ఆమోదన తెలిపింది. నెలవారీ పింఛను కూడా మూడు వేలు చేస్తున్నట్లు పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పారు సీఎం జగన్మోహన్ రెడ్డి. అలాగే వైజాగ్ ను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా ప్రాజెక్ట్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం వైజాగ్ లైట్ మెట్రో ప్రాజెక్టుకు డిపిఆర్ కు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేసింది. మొత్తం నాలుగు కారిడార్లలో మెట్రో నిర్మాణాన్ని చేపట్టబోతున్నారు. విశాఖలో రాజకీయంగా కూడా పాగా వేసేందుకు చాలా వేగంగా చర్యలు చేపడుతోంది అధికార పార్టీ. మొత్తానికి why not one seventy five పేరుతో మార్పులు చేర్పులు చేపడుతూనే వరాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. మరి ఈ ప్రయత్నాలు అధికార పార్టీకి ఏ మేరకు వర్కౌట్ అవుతాయి? చంద్రబాబు ఆపరేషన్ ఆకర్షకు ఎంతమంది వైసీపీ అసంతృప్త నేతలు చిక్కుతారు? మరి ప్రైమ్ టైం డిబేట్ లో చూద్దాం. మరి మనతో పాటు జాయిన్ అయ్యారు టీడీపీ నాయకులు దుర్గాప్రసాద్ గారు, అలాగే రాజకీయ విశ్లేషకులు రాజీవ్ గారు. నమస్తే అండి దుర్గాప్రసాద్ గారు. నమస్తే అండి రాజీవ్ గారు. దుర్గాప్రసాద్ గారు, ముందుగా మీరు చెప్పండి, మరి ఏది ఏమైనా సరే ఇప్పటికే ఇన్ఛార్జీల మార్పుతో అసంతృప్తి రాగం వినిపిస్తోంది. అలాగే ఆ ఇన్ఛార్జీల కొత్త ఇన్ఛార్జీలకు ఎవరైతే అందరికీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ నుంచే కాకుండా వేరే వాళ్ళ నుంచి కూడా కొత్తగా వస్తున్న వాళ్ళకి అసమ్మతి రాగం వినిపిస్తోంది అక్కడ ఇన్ఛార్జీల కన్నా. ఈ నేపథ్యంలో ఆపరేషన్ ఆకర్ష్ కు టీడీపీ తెరతీసింది. మరి ఎంతమంది వైసీపీ నాయకులు గేలానికి చిక్కుతారు అన్నది ఒక ప్రశ్నగా మారుతోంది. నిజంగానే అసంతృప్తులు టీడీపీలోకి ఎందుకు వస్తారండి? వైఎస్ఆర్సీపీ ఏదో రకంగా నయానో భయానో బుజ్జగించి తమ పార్టీలను ఉండే విధంగా కొనసాగే విధంగా చూసుకోదా? మీరెందుకు ఆపరేషన్ ఆకర్ష టీడీపీ చేపడుతుంది అనుకోవచ్చు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఆకర్షణ చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇవాళ చేరిన వాళ్ళు కానీ, గతంలో చేరిన వాళ్ళు కానీ వాళ్ళంతా కూడా వైసీపీ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అసంతృప్తితోటి బయటకు వచ్చిన వాళ్ళు. తర్వాత తెలుగుదేశానికి సంఘీభావం తెలిపి ప్రతిపక్ష పాత్ర పోషిస్తామని వచ్చిన వాళ్ళు వాళ్ళంతా కూడా ఇప్పుడు ఇప్పుడు నిన్న పదకొండు నియోజకవర్గాలు వాళ్ళు మార్చుకున్నారు.
ఓకే అండి.
వాళ్ళలో నుంచి ఎవరిని మేము పిలవలేదు, రమ్మనలేదు. ఎవరన్నా వస్తే తీసుకోవాల్సిన అవసరం అక్కడ ప్రజల యొక్క ఆకాంక్షను బట్టి తీసుకోవాల్సిన అవసరం ఉంటది. రెండోది, ఇవాళ మేము ఆకర్షణ చేయాల్సిన అవసరం లేదండి, ప్రజల ఆకర్షణ ఎక్కువైపోయింది.
ఓకే,
ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలి.
అయితే దుర్గాప్రసాద్ గారు, ప్రజల ఆకర్షణ ఎక్కువైంది, మాకు ఆకర్ ఆపరేషన్ ఆకర్ష చేపట్టాల్సిన అవసరం లేదు అంటున్నారు.
తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని
అంటే వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైనా వస్తాము అంటే వద్దంటారా, కాదంటారా, చేర్చుకోరు అవసరం లేదా?
డెఫినెట్ గా డెఫినెట్ గా ప్రజా సంక్షేమం కోసం, ప్రజల యొక్క బాగోగులు చూడటం కోసం ఇన్నాళ్ళు మేము ఆ పార్టీలో ఉన్న ఇప్పుడు ప్రజలు ఆదరించట్లేదు, ప్రజల యొక్క కోరికలు వేరే ఉన్నాయని వాళ్ళు వాళ్ళు ప్రజల పక్షాన వస్తామంటే ఆహ్వానిస్తాం, దానికేం లేదు.
ఓకే
మేము గతంలోనే చెప్పాం, ఈ ఈ ప్రభుత్వాన్ని, ఈ అప్రజాస్వామికంగా పరిపాలించే ప్రభుత్వాన్ని పోవటానికి పార్టీలకు, జెండాలకి, ఎజెండాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోయి రాబోయే ఎలక్షన్ లో రేపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలనేది ఆలోచన, తెలుగుదేశం పార్టీ ఆలోచన.
ఓకే
అదే ఆలోచనలో ఉన్నాం. అనేక సంఘాలను కలుపుకుంటాం, పార్టీలను కలుపుకుంటాం, ఎవరైతే ప్రజల శ్రేయస్సు కొరకు కలిసి వస్తారో వాళ్ళందరినీ కూడా కలుపుకుంటాం, అందులో డౌట్ ఏం లేదు.
ఓకే అయితే దుర్గాప్రసాద్ గారు ఇంకొక ఒక విషయం అండి, ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఇన్ఛార్జీల నియామకం, కొత్తగా ఇన్ఛార్జీల మార్పు విషయంలో అక్కడ చాలా మంది అసంతృప్తులు బయలుదేరుతున్నారు.
రెండోది, వాళ్ళ ప్రజలే ప్రజలే అంటున్నారు
సో వాళ్ళంతా ఇటు టీడీపీ వైపు అయినా జనసేన వైపు అయినా చూసే అవకాశాలు ఉన్నాయని భావిస్తూ ఉన్నారు. అయితే కానీ Jaganmohan Reddy why not one seventy five అనుకుంటూ ఇక్కడ తెలంగాణలో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇక్కడ బీఆర్ఎస్ సీట్లు ఇవ్వడం వల్ల, టికెట్లు ఇవ్వడం వల్ల వాళ్ళంతా ఓడిపోయారు. కాబట్టి దాని నుంచి గుణపాఠం నేర్చుకుని ఇలా టీడీపీలో ఉన్న సిట్టింగ్ అందరినీ మార్చే ప్రయత్నం అయితే చేస్తోంది. దానివల్ల అంటే ఒకవైపు టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, దీనికి సంబంధించి ఖచ్చితంగా ఓటమి పాలయ్యే విధంగా జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తున్నారు. సొంత పార్టీలోని అసమ్మతి కొంపటి రాజుకునే అవకాశం ఉందంటున్నారు. కానీ ఆయన గుణపాఠం తెలంగాణ నుంచి గుణపాఠాన్ని నేర్చుకుని why not one seventy five అంటూ ఈ మార్పులు చేర్పులు చేయడం వల్ల ఇది ఒక ప్రక్షాళనే అంటున్నారు, మీరు ప్రమాదం అంటున్నారు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ ఆచరించేటువంటి లాజిక్ అంటే, ఇది తెలంగాణ ఎన్నికలైన తర్వాత స్థానికంగా ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది కాబట్టి కేసీఆర్ గారు పది చోట్ల ఎమ్మెల్యేలు మారిస్తే ఎనిమిది మంది గెలిచారు, ఇంకా మిగతా ఇరవై ముప్పై మంది కూడా మార్చుంటే గెలిచేవాళ్ళు అనేది కావచ్చు. It may be that is wrong, correct అయి ఉండొచ్చు. కానీ ఇక్కడ చాలా డిఫరెన్స్ ఉంది. తెలంగాణలో ఎకో సిస్టమ్ కానీ, గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి హయాంలో కానీ, రాజశేఖర రెడ్డి పీరియడ్ లో, తర్వాత రోశయ్య గారి పీరియడ్ లో, కిరణ్ కుమార్ రెడ్డి గారి పీరియడ్ లో ఉన్నటువంటి ఎకో సిస్టాన్ని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత దాన్ని కంటిన్యూ చేసి ఈ రాష్ట్ర అభివృద్ధి గ్రోత్ రేటుకు ఉపయోగపడ్డది. అయినా కొన్ని ఆకాంక్షలు ఉన్నాయి తెలంగాణలో, లేవంట్లా.
ఎస్ అవును.
యాంటీ ఇంకంబెన్సీ రెండు సార్లు ఉన్న తర్వాత యాంటీ ఇంకంబెన్సీ ఉంది, ప్రభుత్వం పోయింది. కానీ అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద పూర్తిగా ప్రజల్లో పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల మీదనే కాదు, ప్రభుత్వం అధిపతి మీదనే వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీదనే వచ్చిందండి. ఈ నూట డెబ్బై ఐదు మార్చడం కాదు, నేను మొన్న గతంలో డిబేట్ లో కూడా చెప్పిన, హిమ్సెల్ఫ్ ముఖ్యమంత్రి హిమ్సెల్ఫ్ ఆయన మారి వేరే వాళ్ళకి ఏమైనా ఛాన్స్ ఇస్తే ఏమన్నా ఆలోచిస్తారేమో ప్రజలు, అది కూడా లేదు.
ఓకే ఓకే
టైం అయిపోయింది, ఇప్పుడు ఏ టైం లేదు. ఆయన చెప్పారు ఇవాళ ఫిబ్రవరిలో ఎన్నికలు ఉంటాయి, టైం కూడా లేదు.
ఎస్ అవును.
కాబట్టి ప్రజలంతా కూడా ఇప్పుడు వీళ్ళు ఎన్ని ఎంతమంది ఇన్ఛార్జీలను మార్చి ఎక్కడ కొత్త ముఖాలను పెట్టి ఈ పాత వాళ్ళని తీసుకుపోయి కొత్త చోట పెట్టినా సరే ప్రజలంతా కూడా ఏ కరువున చెప్తున్నారు ఇవాళ ఇవాళ ఈ ప్రభుత్వాన్ని తీయకపోతే రాబోయే రోజుల్లో భావితరాలకు భవిష్యత్తు లేదు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో. కాబట్టి ఈ తక్షణం ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపాల్సిన అవసరం ఉంది. ఎలాంటి ప్రాక్టికల్స్ చేసినా ఇప్పుడు ఏ రకమైనటువంటి వారు వారు మొత్తం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొత్త వాళ్ళని షిఫ్ట్ చేసినా సరే ప్రజల ముందు మనుగడ జాలదండి. ఎందుకంటే ప్రజల అభిప్రాయం ఇవాళ బలంగా ఉంది.
Okay, right
ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలా, దేశంలోనే ముప్పై రాష్ట్రాల్లో అభివృద్ధి పదంలో నడిపేటట్టు చూసుకోవాలా.
right
మనం ఒక రాజధాని నిర్మి ఏమండి ఇప్పుడు ఐదు సంవత్సరాల కాలం అయింది, అంతకుముందు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు రాజధాని లేని రాష్ట్రంగా ఉంది. కనీసం అక్కడ చదువుకున్న యువకులు మా రాజధాని ఎక్కడంటే చెప్పే పరిస్థితి లేకుండా అయిపోయింది.
okay
కాబట్టి ఇంత చెప్పుకుంటూ పోతే ఇవాళ మీ డిబేట్ సరిపోదు. అనేకమైనటువంటి అంశాలు, మౌలిక వసతులు అండి, మౌలిక వసతులు కూడా చేయలేని ఆ ప్రభుత్వం ఇవాళ ఇవాళ వాళ్ళు అనుకుంటున్నారు ఇవాళ క్యాబినెట్ పెట్టి ముఖ్యమంత్రి
okay మీరేమో ఇలా అంటారు, అసలు దేశంలో ఎవరు ఈ విధంగా ఎవరిని విధంగా కొన్ని లక్షల కోట్ల రూపాయలు మేము ఇవ్వగలిగాం, సంక్షేమ పథకాల రూపంలో ప్రతి ఒక్కరికి చేరువ కాగలిగాం చాలా సగర్వంగా చెప్పుకుంటుందండి వైఎస్ఆర్సీపీ.
అదే అదే దానికే వస్తున్నా మేడం, దానికే దానికే వస్తున్నా దానికే వస్తున్నా ప్రజలు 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 డెఫినెట్ గా సంక్షేమ పథకాలు వచ్చినప్పుడు మాకు సంక్షేమ పథకాలు వచ్చినాయి అన్నారు. కానీ సైమల్టేనియస్ గా ఈ రాష్ట్రం ఎటుపోతుంది, నిరుద్యోగ సమస్య ఎంత రెట్టింపోయింది, అదేవిధంగా ఇవాళ మౌలిక వసతులు ఎన్ని ఎన్ని రకాలుగా లేవు.
ఓకే
అంటే కుటుంబాలకి ఐదు వేలు పదివేలు వేసి ఇదే సంక్షేమం అనుకుంటే ఇది సాధ్యం కాదండి.
ఓకే
పేదవాళ్ళకు కూడా అర్థమైంది, ఇల్లిటరేట్స్ కూడా అర్థమైపోయింది, ఈ రాష్ట్ర భవిష్యత్తు మొత్తం కూడా దీంతో పోతుంది.
రైట్,
అందుకని ముఖ్యమంత్రి గారు ఇవాళ కేబినెట్ లో కూడా మూడు వేల రూపాయలు ఒకటి చేస్తూ ప్లస్ రేపు అందరికి డబ్బులు పడతాయని చెప్పారు. కానీ గతంలో గత గతంలో మేము ప్రభుత్వంలో ఉండగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం. మేము కూడా లాస్ట్ లో పసుపు కుంకుమ అని పదివేల రూపాయలు వేసాం.
అవును,
కానీ ప్రజల యొక్క తీర్పు ఒక్కసారి నెగిటివ్ వచ్చిన తర్వాత, యాంటీ ఇంకంబెన్సీ వచ్చిన తర్వాత దాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఈ క్యాండిడేట్లు మార్చిన ఆపలేరు, మీరు ఇంకా తైలాలు ఇచ్చినా ఆపలేరు. కానీ రాష్ట్రం మొత్తం విధ్వంసం అయిందనేది ప్రజల భావన ఉందండి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళే చాలా మంది చెప్తున్నారు కదా.
ఓకే రైట్ అండి, రైట్ అండి, రైట్ అండి దుర్గా ప్రసాద్ గారు. ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందామండి. బ్రేక్ తర్వాత డిబేట్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు షార్ట్.